అల్లూరి జిల్లాను వణికిస్తున్న చలి. అల్లూరి జిల్లా చింతపల్లిలో 7.0 డిగ్రీలు నమోదు కాగా లంబసింగిలో 5.0 డిగ్రీలు ఉండవచ్చని అంచనా. దీంతో అల్లూరి మన్యం ప్రజలు చలికి గజగజ వణుకుపోతున్నారు. ఉదయం 10 గంటల వరకు సూర్యకిరణాలు కనిపించడం లేదు. చలి మరల సాయంత్రం 3 గంటలకే మొదలవుతుంది. దీంతో చిన్నపిల్లలు, వృద్ధులు, వ్యాధిగ్రస్తులు చలి తీవ్రత తట్టుకోలేకపోతున్నారు. చలి నుండి ఉపశమనం కొరకు చలి మంటలు వేసుకుని కాసుకుంటున్నారు. మరికొంతమందికి చలికి తట్టుకోలేక మంకీ టోపీలు, స్వెటర్లు వేసుకుని అత్యవసర పరిస్థితిలో తిరుగుతున్నారు. చలి నుండి ఉపశమనం కొరకు రగ్గులు కప్పుకుంటున్నారు. దీంతో చలి తీవ్రత తట్టుకోలేక వ్యవసాయ పనులకు వెళ్లలేకపోతున్నారు.
హలో హలో బావా, చెప్పు బావా. దొరగారు చెప్పండి సార్.